జగన్మోహన్ రెడ్డి గారితో ఎలా ఉంటుందంటే పార్టీలో పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళకి ఏదో రోజు ఏదో పదవి అయితే గ్యారంటీ, అందులో తిరుగులేదు. ఆ నమ్మకం పార్టీ నాయకుల్లో, శ్రేణుల్లో, కార్యకర్తల్లో కూడా ఖచ్చితంగా ఉంది. అందుకే ఆయన వెంటే నడుస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. పదవులు ఆశించి భంగపడ్డ వాళ్ళు, పనితీరు సక్రమంగా లేదు అని చెప్పినా సరే వినని వాళ్ళు ఖచ్చితంగా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ చేయలేకపోతున్నారు. అయితే తాజాగా ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ప్రస్తుతం గుడివాడ అమర్నాథ్కి సంబంధించి తీసుకున్న నిర్ణయాలు అంటే ప్రధానంగా పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పదవులు దక్కకపోయినా సరే పార్టీ వెంట ఉంటాననే వాళ్ళకి కొన్ని కీలక పదవులు అయితే కట్టబెడుతున్నారు. ప్రస్తుతం విజయసాయిరెడ్డి ప్రాంతీయ సమన్వయకర్తగా వ్యవహరిస్తున్న జిల్లాల్లో నెల్లూరు, తిరుపతి కూడా ఉన్నాయి. అయితే తాజాగా వాటిని ఆయన వద్ద నుంచి తీసేసి ఆ రెండు జిల్లాల బాధ్యతల్ని ఒంగోలు జిల్లా సమన్వయకర్తగా వ్యవహరిస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అప్పగించారంట. అలాగే విజయసాయిరెడ్డి గారికి గుంటూరు, నరసరావుపేట, బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గాల రీజనల్ కోఆర్డినేటర్గా కూడా ఆయన వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే భారం పెరిగింది ఆయన మీద అనేది, కాకపోతే కాస్తంత బరువు తగ్గించే ప్రయత్నంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. అలాగే అనకాపల్లి టికెట్ మిస్ అయిన గుడివాడ అమర్నాథ్ ఎవరైతే ఉన్నారో ఆయనకి తాజాగా పార్టీ బాధ్యతలను అప్పగించారు. విశాఖ జిల్లా, ఉమ్మడి విశాఖ జిల్లా ప్రాంతీయ సమన్వయకర్తగా ప్రస్తుతం వైవి సుబ్బారెడ్డి ఉన్నారు. అయితే ఆయన దగ్గర అంటే ఉప ప్రాంతీయ సమన్వయకర్త, డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్గా గుడివాడ అమర్నాథ్ నియమించారు. విజయవాడ సెంట్రల్ టికెట్ రాలేదని కాస్తంత నిరాశతో ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మల్లాది విష్ణుకి నగర పార్టీ అధ్యక్ష బాధ్యతల్ని అప్పచెప్పారు. అలాగే కర్నూలు జిల్లా ప్రాంతీయ సమన్వయకర్తగా ఉన్న ఎమ్మెల్సీ పొన్నపురెడ్డి రామసుబ్బారెడ్డికి కూడా నంద్యాల జిల్లా బాధ్యతనిచ్చారు. ఇప్పటివరకు నంద్యాల జిల్లా సమన్వయకర్తగా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి పార్టీ బాధ్యత నుంచి తప్పించి రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నియమించారు. అలాగే కడప జిల్లా ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న కె సురేష్ బాబుకు తాజాగా రాజంపేట పార్లమెంటరీ పరిధిని అప్పచెప్పారు. అంటే ఒక రకంగా సాహసోపేతమైన నిర్ణయాలు అనుకోవచ్చు, లేదంటే కీలక నిర్ణయాలు అనుకోవచ్చు. పార్టీలో నమ్ముకొని ఉన్న వాళ్ళకు కూడా కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం అన్నింటినీ టాలీ చేస్తున్నారు. అందరికీ సక్రమంగా సమన్యాయం చేసే పనిలో కూడా నిమగ్నమయ్యారని చెప్పొచ్చు.